ప్రజలకు ఉపాధి కల్పించడంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో జరగ జరిగిన గణనీయమైన ప్రగతిని నీతి ఆయోగ్ తాజా తన విశ్లేషణాత్మక నివేదికలో ఒక రకంగా ప్రశంసించారు. జగన్ హయాంలో ఉపాధి కల్పించడంలో ప్రజలకు గణనీయమైన మెరుగుదల నమోదు చేశారు. మరీ ముఖ్యంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఏపీలో వ్యవసాయ రంగం తర్వాత రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో సేవల రంగంలోనే అత్యధిక మందికి ఉపాధి కల్పించినట్లు పేర్కొన్న నీతి ఆయోగ్ నివేదిక ఆ ఏడాది సేవల రంగంలో అంటే ఇరవై మూడు ఇరవై నాలుగు జాతీయ సగటును మించి మరీ ఏపీలో ఉపాధి కల్పన జరిగింది అని చెప్పి ప్రకటించింది. అయితే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో సేవల రంగం దాని ఉపరంగాలు ఉంటాయి కదా, దాని వారే దానిలో ఉపాధి కల్పన వాటా ఎంత అంటే తెలుసా? హోల్సేలు రిటైల్ ట్రేడ్లో థర్టీ వన్ పాయింట్ ఫోర్, రవాణా నిల్వలో ఫిఫ్టీన్ పాయింట్ సెవెన్, విద్యలో ఎయిట్ పాయింట్ సిక్స్, వసతి ఆహారం ఎయిట్ పాయింట్ ఫోర్, ఇలా అన్నీ ప్రజా నిర్వహణ, రక్షణ, ఇతర సేవలు, మానవ ఆరోగ్యం, సామాజిక సేవ, సమాచారం, కమ్యూనికేషన్ ప్రతి రంగాన్ని విశ్లేషించింది. ఎందులో ప్రజలకు ఉపాధి ఎక్కువ కల్పించింది ప్రభుత్వం అని. అండ్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రంగాల వారీగా ఉపాధి కల్పన వ్యవసాయ రంగంలో నలభై ఆరు పాయింట్ మూడు, సేవల్లో ముప్పై ఒకటి పాయింట్ ఎనిమిది, నిర్మాణ రంగంలో లెవెన్ పాయింట్ ఫోర్, మ్యానుఫ్యాక్చరింగ్లో నైన్ పాయింట్ ఎయిట్, యూటిలిటీస్లో జీరో పాయింట్ ఫోర్, మైనింగ్ క్వారీయింగ్లో జీరో పాయింట్ ఫైవ్. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో సేవల రంగంలో జాతీయ సగటు ఉపాధి కల్పన ఇరవై తొమ్మిది పాయింట్ ఏడు ఉంటే ఏపీలో ముప్పై ఒకటి పాయింట్ ఎనిమిది శాతం ఉపాధి పొందారు అని చెప్పి నీతి ఆయోగ్ నివేదిక విశ్లేషించింది. వాస్తవానికి రెండు వేల పదకొండు పన్నెండులో ఈ సేవల రంగంలో ఉపాధి కల్పనలో మహారాష్ట్రలో టాప్లో ఉంటే ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చేసరికి మూడో స్థానానికి పడిపోయిందట. కర్ణాటక రెండో స్థానం నుంచి నాలుగో స్థానానికి దిగజారితే ఆంధ్రప్రదేశ్ తొమ్మిదో స్థానం నుంచి ఐదో స్థానానికి ఎగబాకి గణనీయమైన మెరుగుదల చూపించింది అని చెప్పి ఆ నివేదిక అయితే వెల్లడించింది. సో బహుశా అంత జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉపాధి ఉంది కాబట్టే జనాల దగ్గర డబ్బులు కూడా కనిపిస్తూ ఉండే, ఫైనాన్షియల్ గ్రోత్ బాగా కనిపించేది అప్పుడు. మరి ఇప్పుడు అంత కనిపిస్తుందా ఏమో, మరి మీకు ఏమైనా అనిపించిందా? ఎట్లా ఉంది ఫైనాన్షియల్ గ్రోత్ ఇప్పుడు? జనాల దగ్గర డబ్బు ఎట్లా తిరగడవుతుంది? మేము అంత ఇంత జగన్ హయాంలో పోలిస్తే అంత డబ్బు అయితే ఖచ్చితంగా తిరగడవ్వట్లేదని చెప్పవచ్చు. మీ అభిప్రాయం భిన్నంగా ఉండొచ్చేమో కానీ బట్ నాకైతే అలా అనిపిస్తుంది.